సచివాలయ సిబ్బంది ముఖ్యమంత్రి Chandrababu నాయుడికి మరొక షాక్ ఇవ్వబోతున్నారు. తాజాగా సచివాలయంలో ఉండే హెల్త్ సెక్రటరీలు అంటే వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి మాత్రమే వీళ్ళు విధులు నిర్వహించాలి. ఆ గ్రామంలో అంటే విలేజ్ క్లినిక్లు అప్పట్లో ఉండే, ఇప్పుడు ఉన్నాయా కంటిన్యూ చేస్తున్నారని తెలియదు. అలాగే ఏఎన్ఎంలు ప్రతి గ్రామానికి ఒక ఏఎన్ఎం ఉంటారు. వీళ్ళందరూ కూడా ఈ హెల్త్ సెక్రటరీ పరిధిలో పనిచేస్తారు. అంటే ఈ వైద్య విభాగ విభాగానికి సంబంధించి మాత్రమే వీళ్ళ విధులు నిర్వర్తించాలి. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ రేషనలైజేషన్ పేరుతో సచివాలయాల్లో ఉద్యోగుల్ని ఈ హెల్త్ సెక్రటరీలు కానీ వేరంటే మిగిలిన వాళ్ళందరినీ కూడా దాదాపు ఏడు నుంచి పన్నెండు మందిని వివిధ పనులకు ఉపయోగించుకుంటున్నారు. దీంతో ఇప్పుడు ఈ హెల్త్ సెక్రటరీలు తిరుగుబాటు జెండా ఎగరవేశారు. ప్రభుత్వానికి ఒక డెడ్ లైన్ కూడా విధించారు. ఈ నెల ఇరవయవ తేదీన ధర్నాకు కూడా సిద్ధమవుతున్నారు. ప్రధానంగా వీళ్ళు చెప్పేది ఒకటే, ఆరోగ్య లేదంటే కుటుంబం ఆరోగ్య శాఖకు సంబంధించి మాత్రమే మేము విధులు నిర్వహించాలి. ప్రధానంగా ఇక్కడ గ్రామ వార్డు సచివాలయాల హెల్త్ సెక్రటరీస్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు ఇప్పటికే నోటీసులు కూడా ఇచ్చారట. ఇతర శాఖలకు సంబంధించిన ఆన్లైన్ సర్వేలు చేయాలి అనేది పంచాయతీరాజ్ ఉన్నతాధికారులు అలాగే సచివాలయ అడ్మిన్లు ఒత్తిడి చేస్తున్నారు. ఈ విషయాన్ని కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్లారు. విధి నిర్వహణలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము అని చెప్పి రాసుకొచ్చారు ఆ లేఖలో. అధికారులు సమన్వయంతో పనులు అప్పగిస్తే ఆ విధంగా విధులు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. సమస్యకు పరిష్కారం చూపకపోతే ఈ నెల ఇరవయవ తేదీన ఆందోళనకు దిగుతాము అంటూ ఒక హెచ్చరిక జారీ చేశారు. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి సచివాలయాల్లో ఓకే వీళ్ళు అడుగుతున్నట్టు కరెక్టే, వాస్తవానికి ఫీల్డ్ ఎంప్లాయీస్ అని వేరే ఉంటారు, ఆఫీస్ ఎంప్లాయీస్ అని వేరే ఉంటారు. మరి సచివాలయంలో ఉన్న వాళ్ళని అందరినీ ఇప్పుడు ఫీల్డ్కి పంపిస్తున్నారు. రేపొద్దున వాళ్ళు కూడా తిరుగుబాటు జెండా ఎగరవేస్తారా? ఇప్పుడు హెల్త్ సెక్రటరీలు వీళ్ళు ఓన్లీ ఆరోగ్య శాఖకు సంబంధించి విధులు మాత్రమే నిర్వహిస్తామంటే వాళ్ళని పక్కన పెట్టే అవకాశం కూడా ఉంటుందేమో ప్రభుత్వం. కాకపోతే వీళ్ళు అది రూల్ కాబట్టి, ప్రభుత్వం రూల్ కాబట్టి అవసరమైతే కోర్టుకు వెళ్ళొచ్చు, కోర్టులో కూడా పిటిషన్ వేయొచ్చు. వీళ్ళు ఏం చేస్తారో తెలియదు కానీ ప్రస్తుతం అయితే ధర్నాకి పిలుపునిచ్చారు. ప్రభుత్వం తీరు మార్చుకోకపోతే ధర్నా చేస్తామని హెచ్చరిస్తున్నారు. మరి సర్కార్ స్పందిస్తుందో లేదో చూద్దాం.